హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఎంతోమంది ఎదురు చూస్తున్న విధంగా ఆసరా పెన్షన్స్ తెలంగాణ వాసులు పెంచినవన్నీ కూడా ఎప్పుడు ఇస్తారు సిస్టర్ అని చెప్పేసి అని చాలామంది నాకు రిక్వెస్ట్లు అయితే చేస్తున్న మెసేజ్ చేస్తున్నారండి. ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సిస్టర్ అని చెప్పేసి అని. వారందరి కోసం కూడా పర్టికులర్గా కొత్త వారికి ఎప్పుడు ఇస్తారు, పాత వారికి పెన్షన్ ఎప్పుడు ఇస్తారని డీటెయిల్డ్గా ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అప్పుడైతే మేము ఏం చెప్పామనేది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్ కూడా చేయదలుచుకున్నాను. దయచేసి ఈ రిక్వెస్ట్ని దయచేసి యాక్సెప్ట్ చేయండి. ఎప్పుడు మిమ్మల్ని ఇంత రిక్వెస్ట్ అయితే నేను చేయలేదు. అది ఏంటి అంటే దానికి సంబంధించిన ఒక కారణం అయితే చెప్తాను. నాకు ఒక బ్రదర్ అయితే రిక్వెస్ట్ చేసి మెసేజ్లు అయితే చేస్తున్నారు. నేను హార్ట్ పేషెంట్ని సిస్టర్, నన్ను కూడా అంటే మాలాంటి వారిని కూడా ఆసరా పెన్షన్స్ లిస్టులో చేర్చాలని చెప్పేసి అని రిక్వెస్ట్ చేసి వీడియోలు పెట్టండి సిస్టర్ అని చెప్పేసి అని ఒక బ్రదర్ అయితే అడిగారు. అంతేకాదు అనిత అని ఒక సిస్టర్ అయితే ఆమె పేరు అనిత, ఆమె అయితే నాకు రిక్వెస్ట్ చేశారు ఫ్రెండ్స్. ఏమని అంటే క్యాన్సర్ పేషెంట్లకు కూడా దయచేసి ఆసరా పెన్షన్స్ ఇవ్వాలి అని చెప్పేసి అని ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను, దాన్ని ఆ వీడియోలు అయితే చేసి దయచేసి పెట్టండి మేడం అని చెప్పేసి అని సిస్టర్ అని చెప్పేసి అని అడిగారు. దాని గురించి కూడా వీడియో అయితే పర్టికులర్గా చెయ్యలేకపోతున్నాం కాబట్టి ఇట్లాంటి సమాచారం ఇచ్చేటప్పుడు ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తే మీరు యాక్సెప్ట్ చేసి ఒక లైక్ అయితే ఇస్తారని చెప్పేసి అని. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా చాలామంది అధికారుల దగ్గరికి వీడియోస్ వెళ్ళొచ్చు, వాళ్ళు కూడా ఇవి కొంచెం పరిధిలోకి తీసుకుంటారు. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూసి చిన్న లైక్ చేయండి. నేను మీ నుంచి మేము ఏ సహాయం అడగట్లేదు, ఒక చిన్న లైక్ మాత్రమే అడుగుతున్నానండి. ఆ లైక్ వల్లనే ఈ వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుంది. వాళ్ళకు కూడా ఒక న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా ఈ వీడియో అయితే చేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి మరీ ఒక లైక్ అయితే అడుగుతున్నానండి. మరి మిగతా వీడియోలకి ఒక లైక్ చేస్తారా చెయ్యరా అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంది. దయచేసి ఈ వీడియోకి మాత్రం రిక్వెస్ట్ చేసి మరీ అడుగుతున్నాను, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి లాస్ట్ వరకు చూసి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే కూడా డిసెంబర్ నెలలోనే ఇస్తామని చెప్పారు కదండి. పెన్షన్ అన్నీ కూడా డబుల్ పేమెంట్ ఇస్తా ఉన్నారు పెన్షన్స్.
కాకపోతే కొంత బడ్జెట్ లోపాల వల్ల కొత్త కొత్త గవర్నమెంట్ కదండి, కొంచెం బడ్జెట్ సర్దుకొని అరేంజ్ చేసుకొని మనకి రిలీజ్ చేయాలంటే కొంత టైం అయితే పడుతుంది. ఈ గవర్నమెంట్ కాదండి, ఏ గవర్నమెంట్ వచ్చినా అది సహజమే మనకి జరిగేది. ఎందుకంటే బడ్జెట్ లోపాలు చూసుకోవాలి కాబట్టి రిలీజ్ చేయాలంటే ఇప్పుడు కూడా సేమ్ అదే జరుగుతుందండి. కాకపోతే పెన్షన్స్ అన్నీ కాదండి, ఇంకా మిగతా పథకాలన్నీ కూడా 100 రోజుల లోపల ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పిన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఇప్పటికే 4 పథకాలు అయితే రిలీజ్ చేశారు. రేపు 11వ తారీఖు కూడా ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించింది ఆ స్కీమ్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇంకొకటి ఏంటంటే చేయూత పెన్షన్స్ కూడా ఈ మార్చి నెల ఎండింగ్ నుంచి అయితే పెన్షన్స్ అన్నీ రిలీజ్ చేయడానికి చూస్తున్నారండి. అది కూడా పాత వారికి, కొత్త వారికి మాత్రం కంపల్సరీగా ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఇస్తారంటండి. ఎంక్వైరీకి మాత్రం మార్చి నెలలో రాబోతున్నారు. కంపల్సరీగా పెన్షన్దారులందరికీ కూడా అప్లై చేసుకున్న కొత్త పెన్షన్దారులందరికీ కూడా ఎంక్వైరీ చేసే ఇస్తారంట, రిలీజ్ చేస్తారంట స్కీమ్ అయితే. కంపల్సరీగా వస్తారంటండి. మీరైతే అలర్ట్గా ఉండి మీ ఫోన్ నెంబర్స్ జాగ్రత్తగా చూసుకోండి. అంతేకాదండి, వారు వచ్చే లోపల మీ ప్రతి డాక్యుమెంట్ కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. ప్రజాపాలనలో అప్లై చేసుకున్న దానికి సంబంధించిన రసీదు కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. వాటన్నిటికీ కూడా డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉంటే తొందరగా ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటారండి. మీరైతే మాత్రం తొందరగా శాంక్షన్ చేస్తారు. ఏ డాక్యుమెంట్స్ లోపాలున్నా రిజెక్ట్ చేస్తారండి. మీరైతే అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఈ లోపల జాగ్రత్తగా చూసుకొని అన్నీ రెడీగా పెట్టుకోండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి ఒక వీడియోకి, మన వీడియో ఈ వీడియోకి మాత్రం పర్టికులర్గా అడుగుతున్నానండి. క్యాన్సర్ పేషెంట్ల కోసం, హార్ట్ పేషెంట్ల కోసం వీడియో పెట్టమన్న వారందరి గురించి రిక్వెస్ట్ చేసి మరీ అడుగుతున్నానండి. మన వీడియోకి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు వీలైనంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో చాలామంది దగ్గరికి వెళ్తేనే గవర్నమెంట్ వారు దీని గురించి ఆలోచిస్తారండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేసి మనం ప్రత్యక్షంగా వారికి సహాయం చేయలేకపోయినా పరోక్షంగా సహాయం చేసిన వారం అవుతాం. అంటే మనం పెట్టలేకపోయినా పెట్టేదారి చూపించాలంటారు కదండి పెద్దవాళ్ళు. దయచేసి అలాగా మనం ఈ వీడియోకి మాత్రం పర్టికులర్గా అడుగుతున్నాను. దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.